Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సాగర తీరంలో డ్రగ్స్ కహాని, అందులో ఒక డాక్టర్ చుట్టూ దాకిన సీక్రెట్స్. ఈ విషయ వలయంలో ఇంకెందరున్నారు? డ్రగ్స్ మాఫియా లింక్స్ ఎక్కడ దాకా విస్తరించాయి? ఆ షాకింగ్ డీటెయిల్స్ చూద్దాం ఈ బ్రేకింగ్లో. విశాఖ కొకైన్ కేసులో పోలీసుల దర్యాప్తు వేగవంతమైంది. నిందితుల కాల్ డేటాని విశ్లేషిస్తున్నారు పోలీసులు. డ్రగ్ మాఫియాతో డాక్టర్కి లింకులపై ఆరా తీస్తున్నారు. ఆఫ్రికాకు చెందిన థామస్ డైరీలో కీలక సమాచారం గుర్తించారు. కేసులో ప్రధానమైన నిందితుడు అక్షయ్ హైదరాబాద్లో కూడా ఉద్యోగం చేస్తున్నట్లు గుర్తించారు. గతంలో పలుమార్లు విశాఖకి డ్రగ్స్ దిగుమతి చేసినట్లుగా అనుమానిస్తున్నారు. విశాఖ నుంచి డ్రగ్స్కి ఆర్డర్ చేశాడు నిందితుడు అక్షయ్. అక్షయ్ ఆర్డర్ మేరకే ఢిల్లీ నుంచి విశాఖకి కొకైన్ పంపించారు ప్రిన్స్, బుచ్చి అనే వ్యక్తులు. ఢిల్లీ నుంచి విశాఖకు కొకైన్ తీసుకొచ్చాడు సౌత్ ఆఫ్రికన్ థామస్. ఈ కేసులో ఇప్పటికే ముగ్గురు అరెస్ట్ కాగా మరికొందరి పాత్రపై ఆరా తీస్తున్నారు పోలీసులు. గతంలో డ్రగ్స్ కేసులో పట్టుబడ్డ నిందితులతో ఇప్పుడు పట్టుబడ్డ వారికి ఉన్న సంబంధాలపై కూపీలాగుతున్నారు. అయితే విశాఖలో తీవ్ర కలకలం రేపుతున్న కొకైన్ కేసులో ఒక డాక్టర్ పాత్ర వెలుగులోకి వచ్చింది. డ్రగ్ మాఫియాతో సంబంధాలున్న డాక్టర్ కమ్మెళ్ల కృష్ణ చైతన్యని అరెస్ట్ చేశారు విశాఖ పోలీసులు. కూర్మన్నపాలెంలోని ఏ ప్లస్ హాస్పిటల్కి సీఈఓగా ఉన్నారు డాక్టర్ కృష్ణ చైతన్య. కొకైన్ కోసం అరవై వేల రూపాయలు అతను ఇచ్చినట్లు పోలీసులకు ఆధారాలు దొరికాయి. దీంతో కృష్ణ చైతన్యని అరెస్ట్ చేశారు పోలీసులు. దీంతో ఈ కేసులో అరెస్టుల సంఖ్య మూడుకు చేరింది. ఇప్పటికే సౌత్ ఆఫ్రికాకు చెందిన థామస్, విశాఖకు చెందిన అక్షయ్ని అరెస్ట్ చేసిన పోలీసులు ఇరవై ఐదు గ్రాముల కొకైన్తో పాటు మూడున్నర లక్షలకు పైగా నగదు సీజ్ చేశారు. స్వాధీనం చేసుకున్న నగదులో అరవై వేల డాక్టర్ సమకూర్చినట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చారు.
నిందితులకున్న ఇతర లింకులపై కూడా ఆరా తీస్తున్నారు పోలీసులు. ఢిల్లీకి చెందిన ప్రిన్స్, బుచ్చి అనే మరో ఇద్దరు నిందితుల కోసం గాలింపు కొనసాగిస్తున్నారు. లేటెస్ట్ గా ఈ కేసులో డాక్టర్ పాత్ర బయటపడడంతో విశాఖలో కలకలం రేపుతోంది. మరోవైపు డ్రగ్స్ కేసులో ఎవరున్నా ఉపేక్షించేది లేదు అంటున్నారు పోలీసులు.
కృష్ణ చైతన్య వర్మ ఎలియాస్ కృష్ణ చైతన్య ఎలియాస్ చైతన్య, ఇతనిది కూర్మన్నపాలెం. అతను ఒక డాక్టర్గా అక్కడ ఉన్నాడు, ఎంబీబీఎస్ చదివాడు. సో ఇతనికి ఆ అక్షయ్ అనే ఎవరైతే ఇంకొక మెయిన్ ముద్దాయి ఉన్నాడో అతనికి ఉన్న వీళ్ళిద్దరు కూడా ఈ యొక్క కొకైన్ తెప్పించడం కోసం డబ్బులు ఇతను ఇచ్చాడు. ఆ డబ్బులు ఇచ్చినట్టు కూడా మధ్యలో ఒక వ్యక్తి సాక్షి కూడా ఒక వ్యక్తి ద్వారా డబ్బులు పంపించాడు. ఆ వ్యక్తిని కూడా విచారించాము. అదేవిధంగా ఇతను కూడా కన్జంప్షన్ చేస్తున్నట్లు కూడా మనకి దర్యాప్తులో నిర్ధారణ అయింది. కాబట్టి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగిందండి.